Hello అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనమైతే గట్టుపల్లి అండి. ఇది మహేశ్వరం మండలం. మహేశ్వరం నుంచి 4-5 కిలోమీటర్లు అలా ఉంటుంది. చూసుకోవచ్చు, ఇక్కడైతే దూడలండి, జెర్సీ దూడలు క్రాస్లో ఉన్నాయి, అంతే హెచ్ఎఫ్లో కూడా క్రాస్లో ఉన్నాయి. చూసుకోవచ్చు, సైజులు అయితే మంచిగానే ఉన్నాయండి. ఇప్పుడు ఒక 5-6 దూడలు అయితే మనకి 4 మంత్స్ నుంచి 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఒకసారి అయితే వీళ్ళైతే మనకి దూడలు అయితే సేల్ చేద్దాం అనుకుంటున్నారు. అమ్మేసి మళ్ళీ కొత్తగా ఆవులు అయితే తెచ్చుకుంటా అన్నారు. మీకు ఎవరికన్నా ఒకవేళ దూడలు ఎవరికన్నా కావాలంటే వీళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చండి. మనమైతే వీళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో పెడతాం. మీరైతే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మీరు రేట్లు అయితే కనుక్కోవచ్చు, చూసుకోవచ్చు. జెర్సీలో క్రాస్ అండి, చూసుకోండి ఎట్లుందో, సైజ్ ఉంది. 4 to 5 months pregnant అని చెప్తున్నారు. మీరైతే ఒకవేళ డాక్టర్ని తెచ్చుకొని ప్రెగ్నెంట్ చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. ఆ రేట్ అయితే వాళ్ళతోనే డిస్కషన్ చేసుకోవచ్చు అండి. ఇది జెర్సీ అండి, క్రాసే. ఇది కూడా 5 మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు, మీకు మంచిగా ఉంది, క్రాస్లో ఉంది. చూడండి, హైట్ చూసుకోండి. మీరు మంచిగా జెర్సీలు కొంత తంతు ఉంటాయి చూడండి. చేయబెట్టినా కానీ తన్నటం లేదు. మీకు ఎవరికైనా నచ్చితే వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసుకోవచ్చు. అంతే, ఇంకా హెచ్ఎఫ్ క్రాస్ ఉంది చూసుకోండి. ఇది కూడా 4 to 5 months pregnant అని చెప్తున్నారు. మీరు వాళ్ళైతే ఇంకా చెక్ చేయలేదని చెప్తున్నారు. వేసిన తర్వాత అయితే రిపీటెడ్గా అయితే రాలేదంట సిమన్ వేసిన తర్వాత. మీరు ఒకవేళ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నచ్చితే, ఒకవేళ బేరం అయిపోయిన తర్వాత మీ డాక్టర్ని తెచ్చుకొని మీరే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత ప్రెగ్నెంట్ లేకపోతే మీరు లాస్ అవుతారు కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ రోజు అయితే ఖచ్చితంగా అయితే ఆ సార్ అయితే ప్రెగ్నెంట్ టెస్ట్ చేయించి చెప్తా అన్నాడు. అంతలోపు అయితే మనం అయితే వీడియో కవర్ చేస్తున్నాం, చూసుకోండి. అంతే, ఇంకోటి ఉంది చూడండి, హెచ్ఎఫ్ క్రాస్. ఇది కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్లో ఉంది, సైజు ఉందండి. ఇవన్నీ 4 పళ్ళు 2 పళ్ళు అట్లున్నాయి చూసుకోండి. ఇది కూడా 4 to 5 months pregnant అని చెప్తున్నారు. క్రాస్లో అయినా మంచిగానే ఉన్నాయి, చూసుకోండి. ఒకవేళ నచ్చితేనే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే అన్ని దూడలు వచ్చేసి 7 దూడలు ఉన్నాయి. అందులో 6 దూడలు అయితే అమ్ముతారంట. ఒకటి గిరి దూడ అనేది ఉంచుకుంటారంట వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది చూడండి. హెచ్ఎఫ్ క్రాస్లోనే కొంచెం పర్లేదు. ఓకేనా, సైజు ఉందండి చూసుకోండి. ఇది కూడా 4 to 5 months అని చెప్తున్నారు. మీకు ఎవరికైనా నచ్చితే వాళ్ళకైతే కాల్ చేయండి. ఇదైతే గట్టుపల్లి అండి విలేజ్. మనకి మంచాన్పల్లి ఊరు నుంచి మహేశ్వరం నుంచి వస్తేనేమో లెఫ్ట్ తీసుకోవాలి, అటు మంచాన్పల్లి చౌరస్తా నుంచి వస్తే మనకి రైట్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి ఎట్లుందో.
చూసుకొని దగ్గరికి వచ్చి మీరు చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు వాళ్ళైతే. వాళ్ళ నెంబర్ అయితే మీకు టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడతా, చూసుకోండి. ఇది గిరిదూడ ఉంది కానీ ఇదైతే అమ్మేది కదంట. చూడండి, క్వాలిటీ అయితే బాగానే ఉంది, చూసుకోవచ్చు. సైజ్ మంచిగా ఉంది. ఇది కూడా ప్రెగ్నెంట్ అంట, కాకపోతే అమ్మరంట, వాళ్ళైతే పెట్టుకుంటారంట అంతే. దాంతోపాటు ఇది కూడా ప్రెగ్నెంట్ అంట. చూడండి, ఇది కూడా 4 మంత్స్ అట్లా ఉందంట. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్, చూసుకోవచ్చు మీరు. హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఇది కూడా 4 to 5 months అంటున్నారు, ప్రెగ్నెంట్, హెచ్ఎఫ్ క్రాస్ అండి. చూసుకోవచ్చు, అన్నీ కూడా క్రాస్లోనే ఉన్నాయి. బ్రీడ్ అయితే ఎక్కువ లేదు, నార్మల్. చూసుకోవచ్చు మీరు ఒకసారి. మళ్ళీ దూడలన్నీ చూపెడతా, ఓకేనా ఫ్రెండ్స్? చూసుకొని మీకు నచ్చితే తీసుకోవచ్చు. అన్ని సైజులనే ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఏజ్ వచ్చేసి 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్, 3 ఇయర్స్ వరకు ఉంటాయని చెప్తున్నారు వాళ్ళైతే. చూసుకోండి, సైజు ఉన్నాయి ఒకటి. అన్నిటి కొమ్ములు ఉన్నాయండి, చూసుకోండి. బోడాయి కాదు, కొమ్ములు ఉన్నాయి. క్రాస్ అండి అన్నీ. ఇవి ఫర్ టైం వచ్చేసి మనకి మిల్క్ వచ్చేసి ఒక పూటకి ఒక 4 నుంచి ఒక 7 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. పూటకు ఒక 6 లీటర్లు, 7 లీటర్లు మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. 5 అట్లా 5 నుంచి ఉంటాయి. ఎందుకంటే హెచ్ఎఫ్ క్రాస్లో అయినా కానీ సైజులు ఉన్నాయి కాబట్టి వస్తాయి. ఇప్పుడు 2 పళ్ళు 4 పళ్ళు అట్లా ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్? నచ్చితే మీరు చెక్ చేసుకొని తీసుకోండి. Thank you friends, ఓకేనా?